Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ఆంధ్రప్రదేశ్కు హోదా కోరుతూ కాంగ్రెస్ పార్టీ గుంటూరులో ఆదివారం నాడు ప్రత్యేక హోదా భరోసా పేరుతో భారీ బహిరంగ సభను నిర్వహించారు. ఈ సభకు కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు రాహుల్ గాంధీ, సమాజ్వాదీ పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్, జనతాదళ్ you మాజీ అధ్యక్షుడు sharad yadav, సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి, కార్యదర్శి రాజా తదితరులు హాజరయ్యారు. ఈ సభలో జేడీయూ నేత sharad yadav వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి పలు వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రపతి ఎన్నికల కోసమే వైసీపీ అధ్యక్షుడు జగన్ను ప్రధాని modi చేరదీస్తున్నారని sharad yadav అన్నారు. ఆ ఎన్నికల తర్వాత ఆయన్ను వదిలిపెట్టరని sharad yadav తెలిపారు. jagan తమతో కలవాలని ఆయన కోరారు. రాష్ట్రపతి ఎన్నికల విషయంలో సీఎం chandrababu, jagan ఒక మాట మీద నిలబడితే modi రెండో రోజే ఇక్కడకు వచ్చి ఏపీకి ప్రత్యేక హోదా ప్రకటిస్తారని ఆయన అభిప్రాయపడ్డారు. రాష్ట్ర ప్రయోజనాలపై chandrababu, జగన్లకు చిత్తశుద్ధి ఉంటే రాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వకూడదని ఆయన అన్నారు. మొత్తానికి జగన్తోనే ఏపీకి ప్రత్యేక హోదా సాధ్యమని పెద్దాయన ఎంత బాగా సెలవిచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.